రీతు చౌదరి జబర్దస్త్ లేడీ కమేడియన్గా సుపరిచితమే. ఆమె హైపర్ ఆది టీంలో స్కిట్స్ చేసేది. ఇక హైపర్ ఆది జబర్దస్త్ షోతో స్టార్ కమేడియన్గా ఎదిగాడు. ఈటీవీలో షోలు, ఈవెంట్లు చేసుకునే స్థాయి నుంచి సినిమాల్లో పూర్తి స్థాయి కమేడియన్ రోల్స్ చేసే రేంజ్కు వచ్చాడు. ప్రస్తుతం ఈటీవీలో హైపర్ ఆది హవా నడుస్తోంది. ఏ షోలో చూసినా అది సందడి కనిపిస్తోంది. డి శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలు చేస్తూ తన స్పాంటేనియస్ పంచులతో కడుపుబ్బ నవ్విస్తున్నాడు. అయితే హైపర్ ఆది ఒక్కోసారి కామెడీ పేరుతో తోటి ఆర్టిస్టులపై హద్దులు మీరి పంచులు వేస్తుంటాడు. బాడీ షేమింగ్ కి పాల్పడుతుంటాడు. యాంకర్స్ తో పాటు అప్పుడప్పుడు జడ్జెస్ కూడా బలవుతుంటారు. ఒకానొక సమయంలో యాంకర్ అనసూయ జబర్దస్త్ కమెడియన్స్ తనపై బాడీ షేమింగ్ కి పాల్పడ్డారని ఆరోపణలు చేసింది. డ్రెస్సింగ్ మీద కూడా నెగిటివ్ కామెంట్స్ చేసేవారని వాపోయింది. జబర్దస్త్ మానేయడానికి అది కూడా ఒక రీజన్ అని గతంలో పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చింది. తాజాగా మరో లేడీ కమేడియన్ రీతు చౌదరి తాను హైపర్ ఆది వల్లే జబర్దస్త్ మానేసా అని అంటోంది. ఒకప్పటి సీరియల్ నటి రీతు చౌదరి జబర్దస్త్ ద్వారా ఫేమ్ రాబట్టింది. హైపర్ ఆది టీంలో స్కిట్స్ చేస్తూ బాగా పాపులర్ అయ్యింది. అలా కొంతకాలం ఈటీవీలో సందడి చేసింది. అనూహ్యంగా రీతు చౌదరి జబర్దస్త్ను వీడింది. టీవీ షోల్లో కూడా పెద్దగా కనిపించడం లేదు. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ హాట్ హాట్ ఫోటోలు షేర్ చేస్తోంది. ఇటీవల యాంకర్గా అవతారం ఎత్తింది. దావత్ అనే షో హోస్ట్ చేస్తోంది. రీతు దావత్ షోలో జబర్దస్త్ మానేయడంపై స్పందించింది. ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఆమె మాట్లాడుతూ, నేను ఆది కలిసి జబర్దస్త్లో కొన్ని స్కిట్స్ చేశాం. ఆది జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేశాక నేను అక్కడ ఒక్కదాన్నే అయిపోయాను. ఆది వెళ్ళిపోయాక నేను ఒంటరిగా ఫీల్ అయ్యాను. ఆది జబర్దస్త్ వీడిన కొన్ని రోజులకు నేను కూడా బయటకు వచ్చేసా అన్నది. ఆది జబర్దస్త్ మానేయడం వల్ల తాను కూడా ఆ షోకి దూరమైనట్లు క్లారిటీ ఇచ్చింది. మరోవైపు Rithu Chowdary Bigg Boss Telugu season eight కి ఎంపికైందంటూ గట్టి ప్రచారం జరుగుతోంది. సెప్టెంబర్ ఎనిమిది నుండి కొత్త సీజన్ ప్రసారమయ్యే ఆస్కారం కలదు. Already Bigg Boss eight logo విడుదల చేశారు. త్వరలో షో ప్రసారం అవుతుందని హింట్ ఇచ్చారు. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తి చేశారట. కంటెస్టెంట్స్ లిస్ట్లో రీతు కూడా ఉన్నారట. సోషల్ మీడియాలో పొట్టి బట్టల్లో రచ్చ చేసే రీతు చౌదరి హౌస్లోకి వస్తే రచ్చ రచ్చ అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. గ్లామర్ ప్రియులు మాత్రం రీతు చౌదరి సోయగాలను పిచ్చిగా ఎంజాయ్ చేయనున్నారు.